అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి సెప్టెంబర్ 15 నుండి 30 వరకు వారి జాతకంలో ముఖ్యమైన రెండు మార్పులు జరగబోతున్నాయి. మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే మా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి మీరందరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. మీరు చేసే ఒక్క లైకు మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. కుంభరాశి వారికి సెప్టెంబర్ 15 నుండి 30 వరకు వారి జాతకంలో ముఖ్యమైన రెండు మార్పులు జరుగుతాయి. అయితే గతంతో పోల్చుకుంటే వీరికి చాలా ఇబ్బందులుగానే ఉన్నారు. ఆర్థికంగా కూడా కొద్దిగా డౌన్గానే ఉన్నారు. సంపాదిస్తున్నారు కానీ ఆ డబ్బు నిలబడట్లేదు. అలాగే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, వ్యాపారంలో పెద్దగా కలిసి రాకపోవటం, ఇలాగా కొన్ని ఇబ్బందుల్ని ఆర్థికంగా ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. ప్రేమించి ఇబ్బందులు పడి విడిపోయినటువంటి వారు, భార్యాభర్తల గొడవలు, ప్రేమ సమస్యలు, సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ అఘోర గురువు గారికి ఒక్కసారి ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు. గుప్తనిధి సమస్యలు, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ సమస్య ఏదైనా 100% పరిష్కారం చూపగలరు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు వీరి యొక్క ఆర్థిక పరిస్థితి గురించి మనం మాట్లాడుకుందాం. వీరి యొక్క ఆర్థిక పరిస్థితిలో చాలా మార్పులు జరగబోతున్నాయి. వీరికి జరిగే ఈ రెండు మార్పుల్లో మొదటి మార్పు ఆర్థికమైనటువంటి మార్పు. వీరు 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు అయిపోతుంది. అధికంగా అప్పు తెచ్చి వీరు కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. ఆడవారిలో కూడా కొత్త ప్రయత్నాలు చేయాలి, ఏదైనా జీవితంలో ముందుకు తీసుకెళ్ళాలి అని చాలా ఉత్సాహపడేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. కానీ వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు వెనకడుగు అయిపోతుంది. అయితే వారికి కూడా శుభవార్త. ఖచ్చితంగా వారికి వ్యాపార రంగాల్లో బాగా కలిసి రాబోతుంది. చాలా అభివృద్ధి అవుతారు. చాలా అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతాయి. కుంభరాశిలో ఉన్నటువంటి మగవారికి ఆర్థికమైనటువంటి లాభాలు చేకూరుతాయి. ఎలాగంటే మనకి రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఉండగా ఏదైనా వస్తువు దొరికినట్టుగా వీరికి ఎవరికో రావాల్సినటువంటి అవకాశాలు కూడా వీరికి వస్తాయి. ఉద్యోగం విషయంలో కావచ్చు, ఇక ఎటువంటి పరమైనా కానీ వీరికి మనం ఎతకబోతున్న తీగ కాలుకు తగిలినట్టుగా వీరి అదృష్టం వీరి కాలుకు తగిలిపోతుంది. కాబట్టి ఈ 15 రోజుల్లో వీరికి అద్భుతమైన మార్పులు జరుగుతాయి. సొంత బిజినెస్లు పెడతారు, వ్యాపారాలు విపరీతంగా కలిసి వస్తాయి. ఉద్యోగాలు లేక బాధపడేటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అప్పులు తీర్చుకుంటారు, రుణ బాధల్లోంచి బయటకు వస్తారు. అవమానాలు పడ్డచోటే వారు విజయంగా గర్వంతో తిరుగుతారు. ఆర్థికంగా చాలా బలమైన శక్తిగా ఎదిగేటువంటి అవకాశాలు చాలా మెండుగా కనబడుతున్నాయి.
అయితే ఈ మొదటి మార్పు చాలా బాగుంది. రెండో మార్పులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇవి ఏంటి అంటే కుటుంబంలో గొడవలు, సమస్యలు. కుటుంబంలో గొడవలు, సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. అది కావలసినటువంటి వారికి, కుంభరాశిలో ఉన్న ఆడవారికి కానీ మగవారికి కానీ విపరీతమైనటువంటి కోపం పెరుగుతుంది. ఈ కోపం వల్ల ఇష్టమైనటువంటి వాళ్ళని దూరం చేసుకుంటారు. కుంభరాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తమ భార్యలతో కానీ లేదా ఆడవారైతే భర్తలతో కానీ కోపంగా మాట్లాడడం, విసుగుతో మాట్లాడడం, వారి మీద కొద్దిగా పట్టించుకోకపోవడం లాంటివి ఎక్కువ చేస్తారు. భార్యాభర్తల గొడవలు కూడా రెండింతలు పెరుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ప్రేమించేటువంటి వ్యక్తులు, పెళ్లి కానిటువంటి వ్యక్తులు వారు ఇష్టపడ్డ స్త్రీల మీద కానీ పురుషుల మీద కానీ చాలా కోపాన్ని చూపిస్తారు. అందరి మీద ఉన్న కోపాన్ని కూడా వీరి మీద చూపించడం వల్ల వీరు ప్రేమించేటువంటి వాళ్ళు దూరం అయిపోతారు. వీరి యొక్క ప్రేమ విఫలమైపోయి చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే మంచి మిత్రులను కోల్పోయేటువంటి అవకాశం బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ప్రతి ఒక్కరిలో కూడా మీరు విడిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. దగ్గర వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు దూరం అవుతారు. కాబట్టి ఈ కోపాన్ని మీరు చాలా అదుపు చేసుకోండి. ఎందుకంటే విపరీతంగా మీకు కోపం అనేది గ్రహ ప్రభావం మార్పు వల్ల వస్తుంది. ఆ కోపాన్ని అదుపు చేసుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకుని విడిపోయిన మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా, గుప్త నిధులు, చేతబడి నివారణ, వశీకరణ, ఎలాంటి సమస్యకైనా ఈ అఘోరా గురూజీని సంప్రదించండి. 100%.